నమస్తే అండి. మనం చూస్తున్నది ముళ్ళ గోరింట చెట్టు. చూడండి, ఇవి పసుపు పచ్చగా పూలు పూసి ఉంటాయి. ప్రతి ఒక్కరూ వీటిని చూసి తెలుసుకోవచ్చు. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అనేక వ్యాధులు నయం చేసే శక్తి ఈ ముళ్ళ గోరింట చెట్టుకుంది. దీని పూలు పసుపు, తెలుపు, నీలం రంగు, ఎరుపు రంగుల్లో ఎక్కువగా పూస్తుంటాయి. మనకు రోడ్డు సైడ్ కానీ ఖాళీ స్థలాల్లో ఎక్కువగా మనకు ఈ పసుపు పచ్చ పూలతోనే ఈ ముళ్ళ గోరింట చెట్టు కనిపిస్తుంటుంది. చూడండి, పూలు చూడండి, పొడవుగా పసుపు పచ్చ రంగులో ఉంటాయి. వీటికి కాడకు వచ్చేసి చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, పొడవుగా ఉంటాయి. చూడండి, చెట్లు వచ్చి ఎక్కువ గుబురుగా ఉంటాయి. ఇవి 2 నుంచి 4 అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. చూడండి, ఆ ముళ్ళు కూడా చూడండి ఎంత పొడవుగా ఉన్నాయి. ప్రతి ఆకు దగ్గర, కాండం దగ్గర ముళ్ళు ఉంటాయి అన్నమాట. మనం డైరెక్ట్గా కోసుకోవాలంటే జాగ్రత్తగా పూలు కోసుకోవాలి. ఈ ముళ్ళ గోరింట చెట్టు వేరుతో పళ్ళు తోమగలిగితే దంతాలు తలతల వజ్రంలాగా మెరిసిపోతాయి. అందుకే దీన్ని వజ్రదంతి అనే సంస్కృతంలో పిలుస్తారు ఈ ముళ్ళ గోరింట చెట్టుని. చాలామందిలో గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులు ఉంటాయి. అలాంటి వాళ్లకు దీని ఆకులు మెత్తగా పేస్ట్ లాగా నూరి ఆ చర్మ వ్యాధులు ఉన్న పైన ఒంటిపైన కానీ రాయగలిగితే త్వరగా చర్మ సమస్యలు, తామర, గజ్జి త్వరగా తగ్గిపోద్ది. ఈ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులతో చాలామంది బాధపడుతుంటారు. వాళ్లకు ఈ ఆకుల పేస్ట్ను మెత్తగా నూరి పేస్ట్ లాగా చేసి కీళ్ళ నొప్పులు కానీ వాపులు ఉన్న చోట కానీ ఈ పేస్ట్ను పూయగలిగి దానిపైన కట్టు కానీ కట్టగలిగితే త్వరగా నొప్పులు కూడా వెంటనే తగ్గిపోతాయి. ఇవి మనకు అందుబాటులో ఉంటాయి. రోడ్డు సైడ్ కానీ ఖాళీ ప్రదేశాల్లో తెచ్చుకొని ఆకులను నూరి మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఆ పేస్ట్గా చేసుకొని పూసుకున్నా లేదా కట్టుగా కట్టగలిగినా త్వరగా తగ్గిపోతాయి. అందుబాటులో ఉంటే తెచ్చుకొని అలాంటి నొప్పులు ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. అంతేకాకుండా దంతాలపై గార ఉంటుంది ఎక్కువగా, పసుపు పచ్చగా ఇలాగున్న వాళ్ళకు ఈ ముళ్ళ గోరింట ఆకులు కొద్దిగా ఉప్పు కలిపి మెత్తగా నూరాల పేస్ట్ లాగా నూరి ఉదయం పూట పళ్ళు తోమగలిగితే ఆ దంతాలు ఊడిపోకుండా గట్టిగా ఉండమే కాకుండా ఆ గార పోద్ది, బాగా పళ్ళు మెరిసేలాగా కనిపిస్తాయి. చిగుళ్ళ నుండి రక్తం కారడం కూడా త్వరగా ఆగిపోద్ది. అంత బాగా నోటికి సంబంధించి ఈ ముళ్ళ గోరింటాకు బాగా పనిచేస్తుంది. ముళ్ళ గోరింట చెట్టు బెరడును తీసి ఎండబెట్టి పొడిగా చేసుకోవాలి. చేసుకొని అర టీ స్పూన్ ప్రతిరోజు ఆ పొడిని బెల్లంతో కానీ, షుగరు లేని ఉన్నోళ్ళైతే గోరువెచ్చని నీటితో కానీ తీసుకుంటే మన ఒంట్లో ఉండే అన్ని నొప్పులు, మన శరీరంలో అధిక కొవ్వును కూడా కరిగిస్తుంది. అంత బాగా పనిచేస్తుంది ఈ ముళ్ళ గోరింట. దీని ఆకుల రసంను పుక్కిలించగలిగితే నోట్లో దుర్వాసన పోద్ది, నోటిపోత ఉన్న పంటి నుండి కారి రక్తాన్ని కూడా త్వరగా ఆపేస్తుంది.
మన శరీరంపై పుళ్ళు ఉంటే ఎక్కువగా కురుపులు ఉంటాయి. దీని వేరును కొద్దిగా నీటితో సాది పుండ్ల పైన కానీ రాస్తే త్వరగా పుండ్లు వెంటనే మానిపోతాయి. అంతేకాకుండా చాలామందిలో పాదాలు పగిలిపోయి చాలా వికారంగా ఉంటాయి. లేడీస్లో ఎక్కువ సమస్యలు. దీని ఆకులను పేస్టుగా చేసి ఆ పగిలిన పాదాలకు కానీ పూయగలిగితే త్వరగా ఆ పాదాలు పగిలినట్టు త్వరగా మానిపోతాయి. ఇవి మనకు అందుబాటులో ఉంటాయి. ముళ్ళ గోరింటాకు తెచ్చుకొని వాడి ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.